కొత్త ఒక వింత పాత ఒక రోత అంటారు. అట్లాగే కొత్త అప్డేటెడ్ టెక్నాలజీ సాఫ్ట్వేర్లో వచ్చినప్పుడల్లా ఆ పాత సాఫ్ట్వేర్ మీద డిపెండ్ అయినటువంటి వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు. కొంతమంది ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతా కొత్త కోర్సులు ట్రైనింగ్ అవుతూ ఉంటారు, తద్వారా వాళ్ళు సస్టైన్ అవుతూ ఉంటారు. లేదా కొన్ని కంపెనీలు వాళ్ళే నెక్స్ట్ అప్డేట్ అయ్యేటప్పుడు అప్డేటెడ్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ నెక్స్ట్ జాబ్స్ కంటిన్యూ చేస్తుంటారు. అంతవరకు బాగానే ఉంది. కానీ ఇప్పుడు ఏమవుతుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇప్పుడు ఇదివరకు రోడ్డు వేయాలంటే కనీసం ఒక 100-200 మంది కూలీలు వచ్చేవాళ్ళు. వాళ్ళు, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళందరూ పక్కన చిన్న టెంట్లు వేసుకుని ఉంటుండటం, ఇదో పెద్ద సినిమా చూసేవాళ్ళం. ఇవాళ వచ్చేటప్పటికి రోడ్డు వేసే చోట ఒక నలుగురు ఐదుగురు కూలీలు ఉంటారు. ఒక మిషన్ వచ్చేసి మొత్తం ఏది కాంక్రీట్ అదంతా మిక్సింగ్ చేద్దాం, ఇంకో దాంట్లో వచ్చేసేసి అక్కడ పోస్తుంది, ఆ పైన రోడ్డు రోలర్ వచ్చేస్తే అయిపోతుంది, సింపుల్. ఇప్పుడు ఆ పైన నీళ్లు పోయడానికి ఆ పై పై పనులు చూసుకోవడం 10 మంది. అట్లాగా ఇప్పుడు ఏమైపోయింది, 90 మంది ఉద్యోగాలు పోయినట్టే కదా.